Hi friends, ఈరోజు మన వీడియోలో అయితే ఖర్జూర్ చెట్లు కోస్తా ఉన్నాం మనం. చూడండి, ఖర్జూర్ చెట్లు కోస్తా ఉన్నాడు, మొత్తం ఫుల్ అయిపోయినాయి. ఇప్పుడైతే కోస్తా ఉన్నాడు ఆయన, పైన ఎక్కున్నాడు. చూద్దాం ఎలా ఉంటుంది, ఎలా కోసి మొత్తం చూడండి. మొత్తం కోసి ఒక ప్లేట్లో అయితే లోపల తీసుకెళ్ళి పెట్టేస్తారు. లోపల తీసుకెళ్ళి అదంతా మొత్తం వాష్ చేసి కొన్ని రోజుల తర్వాత అయితే మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్కి వీధిలో అన్ని పంచేస్తారు.
हाँ, ऊपर का चढ़ा तो दिखता है थोड़ा।
చూద్దాం ఎలా కోస్తా ఉన్నాడు. చూడండి, పైన అయితే ఉన్నాడు ఆయన కొస్తా. చాలా ఉన్నాయి, ఆల్మోస్ట్ రెండు చెట్లు కోసేసారు. ఇది లాస్ట్ ఇది. చూడండి, తారు కట్టుకో ఉన్నాడు, తారు కట్టుకొని కొస్తా ఉన్నాడు ఆయన. చూడండి ఎన్ని ఉన్నాయి మొత్తం, ఒక ఆరు సెట్లు అయితే ఉన్నాయి మొత్తం. మొత్తం కోసేస్తాడు ఇప్పుడు, ఆరు ఏడు ఉన్నాయి, అన్నీ కోసేస్తాడు. చూడండి, ఆల్మోస్ట్ అన్నీ బ్లాక్ అయిపోయినాయి. కోసేయాలా, కోసేస్తేనే, లేకపోతే అన్నీ పాడైపోతాయి అవి. ఇదే సీజన్, ఈ సీజన్లోనే కోసేయాలి అది, మళ్ళీ ఇంకా సీజన్లో రావు.
छोटा का उतना लंबा कैसे खाता है? उतारना नहीं ना। यहाँ सामने बलना जरा तो पहले थोड़ी पूछो तो।
చూడండి, ఇదైతే మన ఏరియా, మా మమ్మీ డాడీ ఉండే ఏరియా ఇది. మా మమ్మీ డాడీ మా అన్నోళ్ళు.
कैसा है सेगा पचास खमता नहीं है यहाँ। धूप गर्म पानी हीटर में नदी जाता पानी है रोज की भाड़ा कहाँ से जिंदे रहते हैं।
చూడండి ఏం చేస్తా ఉన్నాడు, పైన కోస్తా ఉన్నాడు, కోసి దారం కడతా ఉన్నాడు. చూడండి, మొత్తం ఫుల్ అయిపోయినాయి.
उर्रे।
ఇక్కడ ఉన్నాయి చూడండి, అన్నీ కోసి పెట్టేసి.
अरे अरे ये संतान को काल को रखना करे।
फिर वो प्रैंक इनके ऊपर आया था फिर।
How క్యా హై బోల్ ఉస్ పే కై को కై को ఫైర్ हो गया।
हाँ हूँ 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 उसका।
तो।
चलिए पहले मैं आए तले कि न तीन तल में आते हैं हम मांगो।
मैं कहाँ गई अब लास्ट में।
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కోసి పెట్టినటివి అన్నీ చూడండి. ఇవన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు అవన్నీ పనిచేస్తారు వాళ్ళు. వాళ్ళ ఈ స్ట్రీట్లో అన్ని వాళ్ళ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి అందరికి పనిచేస్తారు. కొన్ని అయితే మస్జిద్లో పెట్టేస్తారు, అక్కడికి వచ్చే వాళ్ళు తింటారు కదా, వాళ్ళ కోసం అయితే పెట్టేస్తారు. చూడండి అన్నీ కోసి పెట్టేస్తున్నారు. చూడండి ఫిష్ అయితే అరుస్తా ఉంది, ఫుడ్ వేయలేదంట. నోరు తెరుచుకొని చూడండి ఎలా అరుస్తా ఉందో. దీన్నే కుబూస్ అంటారు ఫ్రెండ్స్, ఇరానీ కుబూస్ అంటారు. మన ఇండియాలో రొట్టెలు లాగా ఉన్నాయి కదా. చూడండి ఎటు చూసినా ఖర్జూర్లే ఉన్నాయి. ఈ సీజన్లో అన్ని ఖర్జూర్లే.